బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, మల్లెపాక యాదగిరి గారు. గుడ్ మార్నింగ్ యాదగిరి గారు,
గుడ్ మార్నింగ్ అండి.
ఎట్లా చూస్తారు? సిబిఐకి ఇచ్చారు, ఖచ్చితంగా ఇంకా మరి కాళేశ్వరం ప్రాజెక్టులో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంక్లూడింగ్ కేసీఆర్, హరీష్ రావు అందరూ కూడా దోషులుగా తేలబోతున్నారా? దీని పట్ల మీ పార్టీ స్పందన ఎలా ఉంది, ఏం చెప్తారు?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న వారికి నైన్టీ నైన్ ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్. ఇప్పుడు తెలంగాణ ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు, ఇది కుట్రతో కూడుకున్న కమిషన్. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి కేసీఆర్ గారిని ఏ విధంగానైతే ఇరకాటంలో పెట్టాలో అన్న ఒక దురుద్దేశంతో మాత్రమే ఈ కమిషన్ ఏర్పాటు చేసిర్రు. దీ అసెంబ్లీలో చర్చ పెట్టి దీని మీద కావాలని సిబిఐకి అప్పచెప్తున్నామని చెప్పేసి మోడీ గారి డైరెక్షన్ లో రేవంత్ రెడ్డి గారు ఆ, వేసిన కమిషన్. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారికి గురుదక్షిణగా కాళేశ్వరం, ఎందుకంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి ఒక గొప్ప ప్రాజెక్టు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అని చెప్పేసి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురువైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా ప్రధానమంత్రి గారు, వీళ్ళంతా బీజేపీ, టీడీపీ, రేవంత్ రెడ్డి గారు కలిసి ఉమ్మడిగా మూకుమ్మడిగా కేసీఆర్ గారిని బదనాం చేయాలి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టును బదనాం చేయాలని చెప్పేసి అనేక రకాల ప్రయత్నాలు చేసి చివరిగా అసెంబ్లీలో సిబిఐకి అప్పచెప్తున్నామని చెప్పేసి ఒక కుట్రతో కూడుకున్న కమిషన్. ఇలాంటి ఈ సమావేశాన్ని కూడా తెలంగాణ ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఎవరి కోసం కట్టిండండి కాళేశ్వరం కమిషన్? ప్రతిదీ ఎక్కడ ఏది చేసినా కూడా కేంద్ర క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి గతంలో ఉన్నటువంటి ఈ రోజు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ లో ఉన్న మంత్రులు కూడా ఆ రోజు బీఆర్ఎస్ కేసీఆర్ గారి క్యాబినెట్ లో ఉన్నారు. జూపల్లి కృష్ణారావు గారు కానివ్వండి, అదే విధంగా కడియం శ్రీహరి గారు కానివ్వండి, ఎవరున్న అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు కూడా కేసీఆర్ గారి క్యాబినెట్ లో పనిచేసిన వాళ్ళు ఉండి తుమ్మల నాగేశ్వరరావు గారితో సహా వీళ్ళందరూ ఉన్నారు. ఈ రోజు కావాలని తప్పించుకోవడం కోసం, రేవంత్ రెడ్డి గారికి వంత పాడడం కోసం మాత్రమే, రేవంత్ రెడ్డి గారి మెప్పు కోసం, మోడీ గారి మెప్పు కోసం, చంద్రబాబు గారి మెప్పు కోసం రేవంత్ రెడ్డి గారు తాపత్రయపడడం, ఇది కేవలం కుట్రతో కూడుకున్న పిసి ఘోష్ గారి కమిషన్ మాత్రమే. తెలంగాణ ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాల మీదనే ఏర్పడ్డదని చెప్పి గతంలో అనేక సార్లు చెప్పుకున్నాము. ఆ నీళ్లు ఈ రోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ముందుగా మనకు నీళ్లు కావాలి, రైతులకు ఈ తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణగా ఎదగాలన్న ఉద్దేశంతో కాళేశ్వరం అనే గొప్ప ప్రాజెక్టు కట్టి ఈ రోజు భారతదేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్ గా ఈ కాళేశ్వరం ప్రాజెక్టే ఒక ఈ తెలంగాణ రాష్ట్రానికి అన్నపూర్ణగా ఉండాలన్న ఒక రైతులకు అనేక విధాలుగా ఉండాలి, జలప్రదాయానిగా ఉండాలని చెప్పేసి గొప్ప సంకల్పంతో కేసీఆర్ గారు కడితే ఆ రోజు క్యాబినెట్ మంత్రులు ఉన్నటువంటి నాయకులు ఈ రోజు అవసరం కోసం వాళ్ళ రాజకీయ అవసరాల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ రోజు వాళ్ళు కూడా కేసీఆర్ గారి మీద బురద జల్లడం కోసం, కేసీఆర్ గారికి ఆ వ్యతిరేకంగా మాట్లాడడం కోసం, రేవంత్ రెడ్డి గారి మెప్పు కోసం తాపత్రయపడుతున్నారు. కానీ వారి ఆత్మ మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ గారు తప్పు చేయలేదు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చేసేదే తప్పు అని చెప్పేసి వాళ్ళ ఆత్మసాక్షి చెప్పుతున్నది. కానీ ఇప్పటికైనా వాళ్ళు
యాదగిరి గారు యాదగిరి గారు సిబిఐకి ఇవ్వడాన్ని మీరు ఆస్వాదిస్తున్నారా? అదొకటి చెప్పండి.
సిబిఐకి కుట్రతో కూడుకున్న ఇది ఇది పీసీ ఘోష్ కమిషన్ అనేది ఇది వీళ్ళు కుట్రతో కూడుకున్న కమిషన్ మాత్రమే.
అది అయిపోయింది సార్, పీసీ ఘోష్ కమిషన్ అయిపోయింది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి ప్రకటన చేశారు అసెంబ్లీ వేదికగా. సో మొత్తానికి సిబిఐతోనే మరి నిజ నిజాలు బయటకు వస్తాయని బీజేపీ కూడా మొదటి నుంచి సిబిఐకి ఇవ్వాలని చెప్తుంది. బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఎట్లా తీసుకుంటున్నారు అది చెప్పండి.
అదేనండి, సిబిఐకి ఇచ్చినంత మాత్రంలో వాళ్ళు తప్పులు తరగగా కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళు సిబిఐకి ఇస్తే ఇవ్వనివ్వండి, ప్రజలు గమనిస్తున్నారు కదా. ఈ రోజు కేసీఆర్ గారు ఏం తప్పు చేసిండని ఈ రోజు రాష్ట్రానికి ఒక అన్నపూర్ణగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినందుకు తప్పు చేసిండా? రైతుల పక్షాన రైతు బంధు ఇచ్చినందుకు తప్పు చేసిండా? అదే విధంగా రైతు బీమా ఇచ్చినందుకు తప్పు చేసిండా? రైతుల కోసం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి ఒక గొప్ప స్కీమ్ తీసుకొచ్చి రైతు బంధు అనే ఒక ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చినందుక, కరోనా సమయంలో కూడా రైతులకు రైతు బంధు వేసినందుక ఒక
రైట్ రైట్ యాదగిరి గారు వన్ మినిట్ వన్ మినిట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సుదర్శన్ రావు గారు గుడ్ మార్నింగ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సుదర్శన్ రావు గారు మ్యూట్లో ఉన్నారు. సుదర్శన్ రావు గారు. సో ఒకసారి బీజేపీ నాయకులు వెంకటరెడ్డి గారితో కూడా మాట్లాడదాం. సో వెంకటరెడ్డి గారు జూమ్లో లేరు. ఒకసారి మనం అనలిస్ట్ కోటేశ్వరరావు గారితో మాట్లాడదాం. కోటేశ్వరరావు గారు,
చెప్పండి శ్రీనివాస్ గారు.
నా మొత్తానికైతే ఇంకా రేవంత్ రెడ్డి అయితే చాలా వ్యూహాత్మకంగా ము ముందుకెళ్తున్నాడు అని స్పష్టమవుతుంది సార్. ఎందుకంటే ముందుగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, తర్వాత జ్యుడిషియల్ కమిషన్ వేయడం కావచ్చు.